గత కొన్ని రోజులుగా పడుతున్న వర్షాల కారణంగా నిడదవోలు పట్టణంలోని ముంపు ప్రాంతాల్ని పరిశీలించి ప్రజా సమస్యలను తెలుసుకోవడం జరిగిందని, వాటి శాశ్వత పరిష్కారానికే తగు చర్యలు చేపట్టామని పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. గురువారం మంత్రి కందుల దుర్గేష్ స్థానిక నాయకుల అధికారులతో కలిసి వర్షాల కారణంగా నిడదవోలు పట్టణంలో ముంపుకు గురైన పలు ప్రాంతాల్ని వర్షాన్ని సైతం లెక్క చేయకుండా పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడారు. జిల్లాలో గత కొన్ని రోజులుగా కురిసిన వర్షాల కారణంగా నిడదవోలు పట్టణంలో బస్టాండ్, గణపతి సెంటర్, గాంధీ బొమ్మ సెంటర్లో వర్షపు నీరు చేరి ముంపుకు గురైన ప్రాంతాన్ని పరిశీలించడం జరిగిందన్నారు. ముంపుకు గల ప్రధాన కారణాలు తెలుసుకుని తక్షణమే తగు జాగ్రత్తలు తీసుకునేలా మున్సిపల్ అధికారులని సిబ్బందిని ఆదేశించామన్నారు.
అవుట్లెట్ సరిగ్గా లేకపోవటం వల్ల నీళ్లు ఇలా నిలబడిపోయి మునిగిపోయే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ప్రయాణికులు ఇక్కడ బస్సు ఎక్కాలన్నా కూడా ఇబ్బంది కనుక బస్సు బయటే ఆపేస్తున్నారు, బస్సుల్ని అక్కడే ఎక్కడం జరుగుతుంది. ఈ లోపలికి రావాలంటే ఇదంతా కూడా ఇబ్బందికరంగా ఉంది. ఇప్పుడు అందుకే నేను తెలిసి వెంటనే వచ్చాను, వచ్చి ఇక్కడ చూశాను. దీన్ని ప్రాపర్గా ఈ నీళ్లు బయటికి వెళ్ళిపోవడానికి అవసరమైనటువంటి డ్రైన్ సిస్టమ్ని మెరుగుపరచాలి. ఇప్పటికిప్పుడు అది అవ్వదు కాబట్టి మున్సిపల్ అధికారులకి నేనేం చెప్తున్నానంటే, ముందు ఏదైతే ఎగ్జిస్టింగ్ డ్రైన్ ఉందో ఆ డ్రైన్లో సిల్ట్ తీసేసి డీసిల్టేషన్ చేస్తే కొంత వెసులుబాటు వస్తుంది నీళ్లు వెళ్ళటానికి. కొంత నీళ్లు అలా వెళ్ళాలి, మరికొంత నీటిని మోటార్లు పెట్టి తోడేయమంటున్నాం, ఇక్కడ పక్కన ఉన్నటువంటి డ్రైన్లో పెట్టచ్చు. ఆ రకంగా చేసి ముందు ఇమీడియట్ రిలీఫ్ ఇవ్వాలని చెప్తున్నాం. అయితే దీనికి మొత్తంగా ఈ నిడదవోలుకు సంబంధించి ఒక మూడు కోట్లతోటి ఒక ప్రపోజల్ పెట్టాం. ఇక్కడ డ్రైన్లు కానీ ఇతరత్ర అంశాల మీద రుడాకి పెట్టామనేటువంటి మాట చెప్తున్నారు. అందులో ఇది కూడా ఒక కాంపోనెంట్గా ఉందంటున్నారు. దాన్ని ఇప్పుడే నేను రుడా వైస్ చైర్మన్తో మాట్లాడాను. వాళ్ళు ఇమీడియట్గా దాన్ని ఫాలో అప్ చేసి ఏం జరిగిందో మళ్ళీ చెప్తా అన్నారు. నేను దాన్ని ఫాలో అప్ చేసి ఖచ్చితంగా అది నెక్స్ట్ సీజన్కైనా సరే మనకి ఇబ్బంది లేకుండా ఉండి చూసే విధంగా ప్లాన్ చేస్తాం. ఇప్పుడు మాత్రం ఇమీడియట్ రిలీఫ్గా నీళ్లు తోడడం, డీసిల్టేషన్ చేయడం అనేది చేయమని అధికారులకు చెప్తున్నాను. వాళ్ళు వెంటనే మొదలు పెడతారు.
వాయిస్ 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 అరే కొత్త పత్రిక.
వాటర్ ఫుల్ ఉంటే దిగిపోయింది సార్, ఇప్పుడేం లేదు వాటర్. ఈ వాటర్ అంతా కూడా అటే వెళ్ళాలి సార్, ఆ డ్రైన్కి వెళ్ళాలి.
ఆ డ్రైన్కి వెళ్ళాలి.
ఇప్పుడు వర్షం ఫుల్గా ఉండడం వల్ల మనకి ఏంటంటే డ్రైన్స్ అన్నీ కూడా ఫుల్ టాప్ లెవెల్కి ఉన్నాయి సార్. దిగితే ఇవి కూడా రీసెట్ అయిపోతుంది సార్ కిందకి.
ఓకే,
కాకపోతే ఈ గ్రౌండ్లోకి ఆల్రెడీ వచ్చిన వాటర్ మాత్రం అలా ఉండిపోతుంది సార్, మనం మోటార్తో తోడుకోవాలి.
ఇది కూడా తోడేయండి, మోటార్ పెట్టి తోడించండి.
అలాగే సార్. మొన్న రీసెంట్గా డస్ట్ వేయించాను సార్ దీనికోసం అని.
కానీ దీన్ని ఏమో లెవెల్ చేసుకోలేము కదా, కొంచెం లెవెల్ చేయిస్తేనే నీరు నిలబడకుండా ఉంటుంది.
అవును సార్, చేయలేము సార్.
ఒకవేళ సరే నీరు నిలబడకుండా ఉంటుంది ఓకే, కానీ వచ్చినప్పుడు నీరు బయటికి వెళ్ళటానికి దారేది అంటే ఇప్పుడు
అదే మనం లెవెల్ చేసినప్పుడు ఒక చోటకి స్లోప్ ఇచ్చుకుని దాని డ్రైన్లో కనెక్షన్ ఇచ్చుకోవాలి.
అది అది మనం చేయాలి.
నా.
ఇప్పుడు ఏదైతే లెవెల్ చేసిన తర్వాత దాన్ని వాటం పెట్టుకుని ఆ వాటం ప్రకారం నీళ్లు ఆ డ్రైన్లో కలిసిలా పెట్టుకోవాలి.
ఎస్ సార్,
అది లెవెల్ చేయడానికి ఏం చేయాలో చూడండి.
అలాగే
అది మనం మున్సిపాలిటీ చేయగలమా? మనం అది లెవెల్ చేయడం అనేది
చేయగలం. అంటే ఇది రోడ్డు ఈ విధంగా డ్రైనేజ్ అది ఇస్తాను సార్, చేయగలను.
ఆ, ఆ, పోనీ ఇటు ఇచ్చినా దీన్ని లెవెల్ చేసుకోవడానికి మన మున్సిపాలిటీలో మనకి కమిషనర్ గారు ఉన్నారా?
కమిషనర్ ప్రపోజల్ పెట్టాను సార్. ప్రపోజల్ దాంట్లో నైన్టీ ల్యాక్స్ మనకి డ్రైన్ ప్రపోజల్ పెట్టాను సార్, కొత్త డ్రైన్.
ఆ, ఆ, ఆ. ఆ.
అది వస్తే మనకి పర్మనెంట్ ప్లేస్ వస్తుంది సార్.
అది ఎక్కడ ఉంది ఫైల్? ఎలా ఉంది ఇప్పుడు? పొజిషన్ ఏంటి ఫైల్ పొజిషన్?
అంటే తుడా వాళ్ళు పంపించారు సార్ మనకి.
ఆ.